ఈ గోదావరి జిల్లా మర్యాదలకు మారుపేరు. అలాంటి పవిత్ర గోదావరి జిల్లాలో మన ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు సభా వేదిక పైన ఉండే పెద్దలందరికీ నమస్కారాలు, నాకన్నా చిన్నవాళ్ళందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. పవిత్ర గోదావరి నదీ తీరంలోని ఈ రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్న ప్రపంచ తెలుగు మహాసభలకు హాజరు కావడం, తెలుగు భాషా ప్రేమికులందరినీ కలుసుకోవడం, తెలుగు మహామహులందరితో కలిసి వేదిక పంచుకోవడం చాలా సంతోషంగా ఉందని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మనము రాబోయే రోజుల్లో ఈ పట్టణాన్ని రాజమండ్రిగా కాకుండా రాజమహేంద్రవరంగా పిలుచుకోవడం మొదలు పెడితే మనం తెలుగు భాషకు, మన భారతీయ భాషకు ప్రాధాన్యత ఇచ్చిన అవుతుందని చెప్పని గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఇంగ్లీష్ వాళ్ళు పెట్టినవి. మన పదాలు వాళ్ళు పలకలేక పదాలు మనం మర్చిపోయేట్టుగా చేయడానికి, మన సంస్కృతిని చెడగొట్టడం కోసం వాళ్ళ పేర్లు మన పైన రుద్దారు. వాటిని ఆ ఇంగ్లీషు బానిసల యొక్క పరిపాలన వెళ్ళిపోయిన తర్వాత మనము మన పద్ధతులకు రావాల్సి ఉండే, కానీ దాన్ని తగినంత చొరవ తీసుకోకపోవడం వలన ఈ పరిస్థితి ఏర్పడింది. ఈ రాజరాజ నరేంద్రుడు ఏలుబడిలో తెలుగు సాహితీ సేద్యం ఉత్కృష్ట దశకు ఆ రోజుల్లో చేరుకుంది. అలాగే మహాభారతాన్ని తెలుగులో అనువదించిన మహనీయుడు ఆయన యొక్క అభిష్టాన్ని ఎంతో ఇష్టంగా స్వీకరించి ఆది పర్వం, సభా పర్వాలను పూర్తిగా ఇక్కడే రచించినట్టు యొక్క నన్నయ్య భట్టు యొక్క జన్మభూమి కూడా ఇది. అందువల్ల ఇది ఎంతో చాలా ఉత్కృష్టమైన భూమి, పవిత్రమైన భూమి. ఆ పవిత్ర భూమిలో మనం అందరం ఈ సభలు జరుపుకోవడం చాలా సంతోషం. అదే కాదు, నవయుగ వైతాళికుడు, సంఘ సంస్కర్త, వ్యవహారిక భాషల్లో రచనలు చేసిన సుప్రసిద్ధ సాహితీవేత్త, వివేకవర్ధిని తదితర పత్రికల ద్వారా ప్రజాభిప్రాయాలను సాంఘిక సంస్కరణలకు అనుకూలంగా మరల్చినట్టు యొక్క మహానుభావుడు కందుకూరి వీరేశలింగం గారు ప్రభవించినట్టు యొక్క నేల కూడా ఇది కావడం నిజంగా చాలా గర్వకారణం మనందరికీ. తెలుగు సాహిత్యాన్ని మహోజ్వలంగా నలువేళ్ల ప్రచురింపజేసిన యొక్క మహానుభావులందరి యొక్క స్వస్థలమైన ఈ రాజమహేంద్రవరంలో శ్రీ చైతన్య రాజు గారు, కేవీవి సత్యనారాయణ రాజు గారు, కలిదిండి వెంకట సత్యనారాయణ రాజు గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఆ దాంతో పాటు ఒక చిన్న సలహా, ఈ పేర్లు పెట్టేటప్పుడు మాట్లాడేటప్పుడు కేపి అలా చెప్పబడలే, వాళ్ళ ఇంటి పేరు ఏందో ఆ ఇంటి పేరుతో చెప్తే గౌరవం ఉంటుంది, గుర్తుంటుంది మనందరికి. ఇది కూడా ఇంగ్లీష్ వాళ్ళు మనల్ని మనం మర్చిపోవడం కోసం పెట్టిన అలవాటు ఇది. ఇదే కాదు, అన్నిటినీ షార్ట్ గా పెట్టేశారు. అది ఏందయ్యా అంటే ఎంజీ రోడ్డు అన్నారు. అంటే ఎంజీ రామచంద్రన్కి ఆంధ్రప్రదేశ్ కూడా రోడ్లు ఉన్నాయా అని అనుకున్నాను నేను. కాదండి, ఎంజీ రోడ్డు అంటే మహాత్మా గాంధీ రోడ్డు అని చెప్పారు. మహాత్మా గాంధీని ఎంజీ చేశారు. ఇంకొక రోడ్డు ఉండింది, ఆ రోడ్డు ఎస్పీ రోడ్డు అని పెట్టారు. ఏమో ఈ ఎస్పీ ఎంత పవర్ఫుల్, రోడ్డు పేరు పెట్టి అంత గొప్పవాడయ్యాడు అని అంటే, కాదు సార్, అది సర్దార్ పటేల్ రోడ్డు అన్నారు. సర్దార్ పటేల్ని ఎస్పీ చేశారు, మహాత్మా గాంధీని ఎంజీ చేశారు. అందువల్ల ఈ పాడు పద్ధతిని మనం వదిలిపెట్టి మనదైన భాషలో మన అసలైన సాంప్రదాయాన్ని, మన యొక్క పుట్టు పూర్వోత్తరాలను తెలియజేసేట ఇంటి పేరుతో సహా సరిగా పిలవడం మనం అలవాటు చేసుకుంటే ఈ తెలుగు మహాసభలకి ఒక సార్థకత ఉంటుందని చెప్పి మీ అందరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ప్రాచీన భాషలో ఒకటైన ఈ తెలుగు భాష కేవలం తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకు మాత్రమే పరిమితం కాదు. మహారాష్ట్ర, ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో, అండమాన్ నికోబార్లో, అలాగే బయట దేశాల్లో కూడా గణనీయంగా తమిళనాడులో 100కి 10 మంది తెలుగు మాట్లాడతారు, కర్ణాటకలో 100కి 6 మంది తెలుగు మాట్లాడతారు, మహారాష్ట్రలో 100కి 2 కనీసం తెలుగు మాట్లాడతారు, ఒరిస్సాలో 100కి 2 పైగా తెలుగు మాట్లాడతారు, ఇంకా ఎక్కువ కూడా మాట్లాడతారు గంజాం, బరంపురం ఈ ప్రాంతాల్లో. 13.2% తెలుగు వాళ్ళు ఉన్నారు అండమాన్ నికోబార్లో కూడా. అంతటి గొప్ప భాష మంది. బయట ఉన్న తెలుగు వాళ్ళందరూ తెలుగులో మాట్లాడుకుంటున్నారు, ఇంట్లో తెలుగు పండుగలు జరుపుకుంటున్నారు, తెలుగు బట్టలు ధరిస్తున్నారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మనం తెలుగు మర్చిపోయి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాం. హలో అని, బాగున్నారా అన్నా అనలేరా? అది కూడా కష్టంగా ఉంది. ఇప్పుడు అన్నా తమ్ముడు పిలవడం కూడా అలవాటు తగ్గిపోయింది. మొన్న మా డ్రైవర్ ఇద్దరు మాట్లాడుకుంటే విన్నా నేను, ఏంటంటే how are you bro అంటున్నాడు. బ్రో అంటే ఏంది, బ్రోకరా అన్నా నేను. కాదు సార్ అన్నాడు. అంటే ఏందన్నాను, బ్రో అంటే ఏందయ్యా అన్నా. బ్రో అంటే బ్రదర్ సార్ అన్నాడు. ఎంత దిగజారిపోయామో మనం. ఇంగ్లీషు యొక్క జబ్బు మనకు ఎంత పట్టిందో ఆఖరి కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి కూడా ఆ అలవాటు అయిపోయింది. ఇంగ్లీష్లో మాట్లాడకపోతే ఫ్యాషను కాదు అనే భావం వచ్చింది. మనం పట్టుబట్టి అందరం కూడా చేయాల్సింది ఏంటంటే, తెలుగులో మాడకపోతే ఫ్యాషన్ కాదు, తెలుగు రానివాడు తెలుగువాడు కాదు, తెలుగులో మాట్లాడిన వాడు తెలుగు నాయకుడు కాదు, తెలుగు రాని వాడికి ఓటు వేయరాదు అనే గుర్తుపెట్టుకోవాలి. తెలుగు రాకపోతే ఓటు వేయకూడదు. మీకు చూడండి, రాజస్థాన్ నుంచి వచ్చి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి తెలుగు మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది ఉన్నారు రాజమండ్రిలో, నేను చెప్పలే, శుభ్రంగా తెలుగు మాట్లాడతారు వాళ్ళు. కానీ తెలుగుదేశంలో పుట్టి అంటే తెలుగుదేశం అంటే పార్టీ కాదు, తెలుగు రాష్ట్రంలో పుట్టి తెలుగులో మాట్లాడకుండా ఇంగ్లీష్లో మాట్లాడడం మనకు ఒక జబ్బు అయిపోయింది. ఇది అంటు వ్యాధి. ఈ అంటు వ్యాధిని ఎంత తొందరగా మనం వదిలిపెట్టుకుంటే అంతగా మనం బాగుపడతామని సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.